కాజాల పట్టి రైట్ సైడ్ వేసుకుంటున్నాను, సీదా కాకుండా ఉల్టా వైపుకి. పాదం మందం కుట్టుకోవాలి. ఇలా మార్కర్తో అయితే మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇట్లా రెడీమేడ్గా మిషన్ మీదనే కాజాలు పోసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది. చేతి కాజాలు పోయడం కూడా చాలా టైం పడుతుంది కదా, అర్జెంట్ అన్నప్పుడు ఇలా కుట్టేసుకోవచ్చు. ఇలా అయితే కుట్టుకోవాలండి. చివరికి వచ్చిన తర్వాత ఇట్లా లోపలికి మళ్ళీ చేసుకొని చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ హుక్స్లు పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.